అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు కుయుక్తులు చూస్తే వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టి ఈ రెండు నెలలు కూడా పనిచేయకూడదని చెప్పి మరి ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా వారిని నిన్న మరి పక్కన పెట్టిన సంగతి అందరం కూడా చూసాం. అంటే ఈ విధంగా ఏదైతే అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ పెద్ద కుమారుడు కానీ చాలా విమర్శలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మరొక నలభై రోజుల్లో అయ్యన్న పాత్రుడు కానీ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు కానీ అల్లిపూడి పెట్టేవాడ సర్దుకొని వెళ్ళిపోవడం ఖాయం, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు, ఎట్టి బస్సులో కూడా వీళ్ళు వెళ్ళడం ఖాయం. రేపు రాబోయే రోజులే కానీ అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళ కొడుకు కానీ గూండాయిజం రౌడీం చేస్తే ఈ ప్రజలు వాళ్ళిద్దరిని తొక్కేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ ద్వారా వాళ్ళిద్దరు కూడా హెచ్చరించడం జరుగుతుంది. అన్నావు నువ్వు సరే, మరి మీ ఇంట్లో నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కాదా అని చెప్పి అడుగుతా. మరి మరుగుజ్జోడిని ఇంట్లో పెట్టుకొని నువ్వు ఇంట్లో మరుగుజ్జోడిని పెట్టుకొని అందరినీ కూడా విమర్శలు చేయడం చాలా తప్పు అని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ, అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అంటే రెండు వేల పద్నాలుగులో రాలేదు ఎంపీ టికెట్, రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో రాలేదు, ఎందుకు రాలేదని చెప్పి ఒకసారి మేము అడిగాం, తెలుగుదేశం పార్టీని అడిగాం, బాబు అయ్యన్న పాత్రుడు పెద్ద వీరుడు సూర్యుడు ధీరుడు కదా, వాళ్ళ కొడుకు ఎందుకు ఇవ్వట్లేదు ఎంపీ టికెట్ అని చెప్పి అంటే ఒక తెలుగుదేశం పార్టీ దగ్గర ఏమన్నా చేసా సర్వే చేయించారంట. అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మీద ఓ సర్వే జరిగింది. సర్వేలో జరిగితే సర్వేలో వచ్చిన రిపోర్ట్ ఏంటి చేస్తే చంద్రబాబు నాయుడికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరంబోకు ఎవడో లేడని చెప్పి రిపోర్టు చంద్రబాబు నాయుడుకి వచ్చిందంట. దా రేకుల షెడ్ వేసుకున్నాడు ఎమ్మెల్యే, ఆడికి ఏం లేదు రేకుల షెడ్ అంటాడు. నిజమే, నాకు నాకు డబ్బులు లేవు. మరి అయ్యన్న పాత్రులాగా టిడ్కో ఇల్లుకి సుమారుగా ఆ కాంట్రాక్ట్ను బెదిరించి పది కోట్ల రూపాయల దగ్గర ఆడిదో ఇల్లు కట్టించుకున్నాడు అయ్యన్న పాత్రుడు. మరి ఆ విధంగా దోపిడీలు దౌర్జన్యాలు మా దగ్గర లేవు. మరి నీకు అరవై సంవత్సరాలు వచ్చాయంటే కదా, ఎందుకు మరి ఆగొచ్చు కదా, ఇంట్లో కూర్చొని ఏమన్నా పోటీ చేయించు కదా, ఎందుకంతా నువ్వు తాపత్రయపడుతున్నావు అని చెప్పి సందర్భం తెలియజేస్తూ, అంటే ఎన్నో నియోజకవర్గంలో వంద నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. జగన్మోహన్ గారు ఒకటే చెప్పారు, ఈ రోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకని దాని ప్రకారం ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో రేపు రాబోయే రోజుల్లో మా పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముప్పై వేల పైగా మెజారిటీతో ఇక్కడ YSR Congress party జెండా ఎగరేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ.